హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం మటన్ లివర్ గ్రేవీ ఎలా వండుకోవాలో చూద్దామండి. ముందుగా మనం లివర్ని మ్యారినేట్ చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ కేజీ లివర్ తీసుకున్నా. అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హాఫ్ కప్పు పెరుగు వేసుకుని ఇవంతా ఒకసారి కలుపుకుని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందామండి. ఒక కడాయి పెట్టుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత రెండు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులో ఒక టమాటా ప్యూరీ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న లివర్ వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోండి. లివర్లో మనకి వాటర్ వస్తుందండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. అందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. చూడండి, లివర్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులో కొద్దిగా కసూరి మెత్తి వేసుకోండి, ఇలా క్రష్ చేసుకుని. దీనివల్ల లివర్కి మంచి టేస్ట్ వస్తుందండి. గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఒక మూడు నిమిషాలు ఉడకనివ్వండి. కసూరి మేతి ఇంకా గరం మసాలా ఫ్లేవర్స్ లివర్కి పడుతుందండి. చూడండి, మన కూర కూడా బాగా దగ్గర పడిపోయింది, ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది, లివర్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. ఇంతే అండి, మటన్ లివర్ గ్రేవీ తయారైపోయింది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.